హాయ్ అండి, ఈరోజు అయితే మా వారు సండే కదా, ఇంకా సంతకెళ్ళేసి అయితే 4 మెంతికూర కట్టలు తెచ్చారు. ఇంకా దాన్ని అయితే తీసేస్తున్నా. దాని కాడలన్నీ తీసేసి ఒక గిన్నెలోకి వేసుకొని అదైతే శుభ్రంగా మట్టి లేకుండా కడిగేసుకొని ఒక జల్లెడ గిన్నెలకు అయితే వేసుకున్నానండి. ఇంకా దాని తర్వాత ఒక 15 వెల్లుల్లి రెబ్బలు అయితే తొక్క తీసి పెట్టేసుకున్నా. కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, ఒక 15 వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న మెంతికూర అయితే వేసి అటు ఇటు కలుపుకొనేసి ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకుంటాను. ఇంకా దాంట్లోకి అయితే ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఒక 10 టమోటాలు అయితే స్మూత్గా మిక్సీ పట్టుకుంటాను. ఇంకా మెంతికూర ఫ్రై అయితే టమోటా ప్యూరీ వేసి ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసి ఒక 2 నిమిషాలు కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసి ఉడికించుకొని 4 రెమ్మల కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన మెంతికూర టమోటా కర్రీ రెడీ ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.